నమస్తే అండి. నేటి కాలంలో అమ్మమ్మ నాటి మజ్జిగ మర్చిపోతున్నారు, కుండ మజ్జిగ. అప్పుడంటే ఇప్పుడంటే మజ్జిగలు చేస్తున్నారు. కానీ అప్పటి కాలంలో ఎలా చేసేవారో చెప్తాను. అప్పట్లో మనకి ఆవు పాలు, గేదె పాలు దొరికేవి. ఎవరి మట్టుకి గేదె పాలు అయితే గేదె పాలు, ఆవు పాలు అయితే ఆవు పాలు తీసుకొని రాత్రి కాచి స్టవ్ మీద కాచి, అప్పుడంటే పొయ్యి కర్రల పొయ్యి కాబట్టి కర్రల పొయ్యి మీద కాచి తోడు పెట్టేవారు. తోడు పెట్టి ఆ కుండలోని పెరుగు వేసి తోడు పెట్టేవారు పాలు కాచి. ఆ పొద్దున్న లేచిన వెంటనే అప్పుడు ఏం చేసేవాడు, కొంచెం రాళ్ళుప్పు వేసేవాడు. రాళ్ళుప్పు వేసి కవంతో బాగా చిలకేసి చిలకలాగా పెట్టేవారు. కొంచెం నీళ్ళు వేసి, కొంచెం మంచినీళ్ళు వేసి మనకు సరిపడా ఎన్ని గ్లాసులు అయితే అన్ని గ్లాసులు మనిషి బట్టి పాలు బట్టి వేసేవాడు. అప్పుడు మసాలా మజ్జిగ అంటే స్పైసీగా చేసేవాడు. స్పైసీ కావాలంటే ఒక పచ్చిమిరపకాయ, ఒక అల్లం బాగా రోట్లో బాగా దంచి వేసేవాడు. అలాగే స్పైసీ కోసం వాము పొడి, వాము వేస్తే అరుగుతుంది అంటారు. వాము, జీలకర్ర, కొంచెం ఉల్లిపాయలు దంచి కూడా వేసేవారు. అప్పటి మజ్జిగ అలాగా ఉండే కుండ మజ్జిగ అనేవారు. కొంచెం కొత్తిమీర, కరివేపాకు, దబ్బాకు వేసి మధ్యాహ్నం ఒక 6 గంటల వరకు, 6 గంటల వరకు కుండలో వేసి గుడ్డ బాగా గుడ్డ మళ్ళీ ఇలా కట్టి నీళ్ళేసి పట్టేవారు. ఇప్పుడంటే ఫ్రిడ్జ్లో వచ్చేసాయి కాబట్టి ఐస్ క్యూబ్స్ అవన్నీ వేస్తున్నారు కాబట్టి ఇప్పుడు ఇలాగ కుండ మజ్జిగ అప్పట్లోనే అలా సేవ్ చేసేవారు. ఇప్పుడు కూడా అలా కొంతమంది పల్లెటూరులోని, విజయనగరం, శ్రీకాకుళంలో ఎక్కడ అలాగా చేసేవారండి కుండ మజ్జిగ. ఇప్పుడు నేటి కాలంలో అది మర్చిపోతున్నారు. అందులో షేర్ చేయండి, ఇలా ట్రై చేయండి కుండ మజ్జిగ. కుండ మజ్జిగ చాలా మంచిది అంటారు. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. అలాగే ఎప్పుడైనా వీలైతే కుండ మజ్జిగ తాగడానికి ట్రై చేయండి. నేను చెప్పిన అలాగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, అద్భుతంగా రుచి మాత్రం ఇంక తాగాలి తాగాలి అనిపిస్తుంది. ఇంక ఇంట్లో వాళ్ళు కుండ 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 తెచ్చేస్తారన్నమాట. ఇప్పుడు అంటే కుండ తెచ్చి ఎవరు ఉపయోగించట్లేదు, మర్చిపోయి. ఇప్పుడు అంతా ఫ్రిడ్జ్ మహిమ, ఫ్రిడ్జ్లు అన్నీ వచ్చిన తర్వాత మర్చిపోతున్నారు. ఆనాటి కాలంలో ఇప్పుడు అన్నీ మర్చిపోతున్నారు. అసలు చెప్పాలంటే కుండలో నీళ్ళు, కుండలో మజ్జిగ నీళ్ళు, కుండలోని సద్దన్నాలు కూడా తినేవారు. దద్దోజనము, సద్దన్నము రూపాయి వేసుకుని పచ్చిమిరపకాయ తిని చాలామంది చేసేవారు. ఊళ్ళో కావాలి అది మర్చిపోతున్నారు. ఈ వీడియో వల్ల అందరూ గుర్తు తెచ్చుకుంటారని చెప్పాను. Thank you. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. సర్వజన సుఖినో భవంతు. నా యూట్యూబ్ ఛానల్ అందరూ షేర్ చేయండి, ఓకేనా?